Hello everyone, welcome to my channel Swetha Vlogs. So మీరందరూ అడిగారు కదా cake recipe కావాలి మా హస్బెండ్ బర్త్డే రోజు. సో cake రెసిపీతో మీ ముందుకు వచ్చాను. So let's start our favourite fruit yogurt cake. దానికి కావాల్సిన ingredients fruits as per your choice. నా దగ్గర మాత్రం ఇవి ఉన్నాయి: orange, chikoo, dragon fruit, apple, green grapes, black grapes, kiwi and banana. మనం ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో చాప్ చేసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకోవాలి. ఏ మెటల్ అయినా పర్లేదు, నా దగ్గర మాత్రం హార్ట్ షేప్ ఉంది కాబట్టి నేను ఇది యూస్ చేశాను. తర్వాత మనం ఫ్రూట్ పీసెస్ని ఎలా కావాలంటే అలా అరేంజ్ చేసుకోవాలి. నేను కివి ఇలా బాగుంటుంది అని నేను సైడ్స్కి కివి యాడ్ చేశాను. ఇంకా స్ట్రాబెర్రీస్ ఉంటే మాత్రం చాలా బాగుంటుంది. నా దగ్గర స్ట్రాబెర్రీస్ లేవు, మీ దగ్గర ఉంటే మాత్రం మీరు ట్రై చేయొచ్చు. తర్వాత ఒక లేయర్ వచ్చేలాగా పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మిగిలిన ఫ్రూట్స్ అన్నీ ఒక బౌల్లోకి యాడ్ చేసి దాన్ని కూడా పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని 7 గ్రామ్స్ అగరగర్ యాడ్ చేసుకోవాలి. తర్వాత షుగర్ 1/4 కప్ ఒకసారి మిక్స్ చేసిన తర్వాత 1/4 cup water and 1/4 cup milk add చేసి ఆ పార్టికల్స్ అన్నీ డిజాల్వ్ అయ్యే వరకు కలపాలి. తర్వాత ఇది స్టవ్ పైన పెట్టి ఒక 2 to 3 minutes medium flame పైన విస్క్ చేస్తూనే ఉండాలి. తర్వాత విస్క్డ్ yogurt 350 ml add చేసి కంటిన్యూస్గా స్టిర్ చేయాలి. లో ఫ్లేమ్లో ఉండాలి. లంప్స్ ఫామ్ అవుతూ ఉంటాయి మనం కంటిన్యూస్గా విస్క్ చేయకపోతే. తర్వాత ఈ లిక్విడ్ని మనం ముందుగా అరేంజ్ చేసి పెట్టుకున్న ఫ్రూట్ బౌల్లో యాడ్ చేయాలి. స్లోగా ఒక 2 to 3 times add చేయాలి ఒక లేయర్ వచ్చే వరకు. అలా యాడ్ చేసిన తర్వాత మిగతా ఫ్రూట్స్ ఉంటాయి కదా, ఆ ఫ్రూట్స్ని ఈ లిక్విడ్లో యాడ్ చేసుకొని మనకి ఏ విధంగా కావాలి అంటే ఆ విధంగా ఇవి కూడా మనము ఆ ఫ్రూట్ బౌల్లో ముందుగా అరేంజ్ చేసుకున్న బౌల్లో యాడ్ చేసుకోవాలి. ఏ ఫ్రూట్స్ ఎక్కడ అరేంజ్ చేసుకుంటూ నీట్గా ఉండాలి. సైడ్స్ కూడా ఫిల్ అవుతున్నాయా చెక్ చేసుకోవాలి. ఇది ఫాస్ట్గా చేయాలి, ఎందుకు అంటే ఇది ఫాస్ట్గా త్వరగా గట్టిగా అవుతూ ఉంటుందన్నమాట. సైడ్స్ ఏమైనా ఇన్కంప్లీట్ ఉంటే ఒక్కసారి ఇలా ట్యాప్ చేశారనుకో ఏమైనా ఉంటే ఆ సైడ్స్ కూడా కంప్లీట్ అవుతాయి. సో ఇలా 3 to 4 hours refrigerate చేయాలి. తర్వాత మీరే చూసారు కదా అవుట్పుట్ ఎలా ఉంది. అప్పుడు మనం ఎలా డిమోల్డ్ చేయాలంటే ఇది చాలా ఈజీ ప్రాసెస్. జస్ట్ ఈ విధంగా బౌల్ పెట్టేసి నైఫ్తో కానీ లేదంటే హ్యాండ్తో కానీ ఒక 3 to 4 times tap చేసామంటే ఈజీగా డిమోల్డ్ అయిపోతుంది. చూసారా అవుట్పుట్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. Healthy and tasty yummy fruit yogurt cake. మీరు కూడా ట్రై చేసి చెప్పండి ఎంత టేస్టీగా ఉంది అంటే టేస్ట్ చాలా బాగుంది. సో ఈ వేలో మనం చేసుకుంటే బాగుంటుంది. మా హస్బెండ్కి అవుట్ సైడ్ కేక్స్ ఇష్టం ఉండదు, అందుకే ఇలా ట్రై చేశాను. సో మీరు నా దగ్గర నుంచి ఇంకా ఏ టైప్ ఆఫ్ వీడియోస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారో చెప్తే నేను ఫ్యూచర్లో ఆ వీడియోస్ పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. Thanks for watching.